క్లాత్ వచ్చి శారీ అంతా ఎంత జిగేలుగా మెరుస్తూ చూడండి. లైట్ వెయిట్, మళ్ళీ ఇందులో ఎటువంటి బరువు లేదు. ఇది కలంకిత మోడల్లో ఆ చెట్టు ఫ్లవర్ చూడు ఎంత బాగుందో. మీరు చూస్తున్న శారీ శిల్పకళా శారీలోనే ఒక న్యూ ట్రెడిషనల్ ఫ్యాషన్ అది. ఈ మ్యాష్మెల్లో క్లాత్ చూసారా ఎంత హెవీలోనే, జార్జెట్ కాదు, షిఫాన్ కాదు, హెవీ క్వాలిటీ. లైన్స్ చూడండి, ఈ లైన్స్కి మళ్ళీ మధ్య మధ్యలో సీక్వెన్స్. అలాగే శారీ ఎలా ఉంది క్లాత్ అంటే మనం చూడొచ్చు ఎంత బాగుందో శారీ. ఇది పళ్ళు స్టైలు, శారీ కూడా చాలా స్మూత్గా ఎలా ఉందంటే స్పాంజ్లా ఉంది శారీ. Welcome to Kala Mahila fashion Sangareddy. ఇప్పుడు మనమున్నాము సంగారెడ్డిలో కళా మహిళా ఫ్యాషన్స్. అయితే ఈ కళా మహిళా ఫ్యాషన్స్ అడ్రస్ మీకు ఒకసారి తెలియజేస్తున్నాను. సంగారెడ్డిలో సంగారెడ్డి మెయిన్ రోడ్ అంటే న్యూ బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో ఐబీ ఆపోజిట్లో ఉంటుంది. అలాగే రామ్దేవ్ జ్యువెలరీ పక్కనే ఉంటుంది ఈ కళా మహిళా ఫ్యాషన్స్. ఈ కళా మహిళా ఫ్యాషన్స్ అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు లేనంతగా అతి తక్కువ ధరల్లో చాలా చాలా వెరైటీలు అందించాము. కాస్ట్లీ శారీస్ని చాలా లో బడ్జెట్ ప్రైస్కి అందించే ఏకైక వస్త్రవేదిక ఈ కళా మహిళా ఫ్యాషన్స్. అయితే కళా మహిళా ఫ్యాషన్స్లో గతంలో ఎన్నెన్నో వీడియోస్ మీరు చూస్తుంటారు. Twenty eight days festival offer సందర్భంగా దసరా, దీపావళి రెండు పండుగల సందర్భంగా ఒక బెస్ట్ ఆఫర్స్ మీకోసం అందించబోతున్నాము ఈ కళా మహిళా ఫ్యాషన్స్లో. ఆ ఆఫర్స్ని ఇప్పుడు మీ ముందు మేము ఉంచేస్తున్నాము. ప్రతి చీరని, ప్రతి క్వాలిటీని, ధరని మీరు గమనించండి. అలాగే అందమైన చీరలు, తక్కువ ధరలు, ఎక్కువ హోదా అందించే చక్కటి వస్త్రవేదిక కళామహిళా ఫ్యాషన్ సంగారెడ్డి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర నాణ్యతను, ధరను పరిశీలిద్దాం. మొట్టమొదటిసారిగా మనం శారీ చూద్దాము. చాలా చాలా బెటర్ శారీ. ఇప్పుడు మనం చూస్తున్న శారీ చూస్తున్నారు కదా, అతి లైట్ వెయిట్. మన బెంగళూరు సిటీలోనే అతి లైట్ వెయిట్లో తయారైనటువంటి the best sari మనం ఇప్పుడు చూస్తున్న శారీ ఇది. అలాగే శారీ అంతా కూడా కాటన్ లైట్ వెయిట్లో, పూర్తిగా కాటన్ శారీ లైట్ వెయిట్లో ఉండి శారీ విత్ బ్లౌజ్ కాంబినేషన్లో ఉన్నటువంటి sarees ఇవి. వీటిలో కలర్స్ మనం చూద్దాం ఇప్పుడు వన్ బై వన్. అలాగే శారీ ప్రైస్ కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నాను, ఎందుకంటే చీరకు ధర కూడా చాలా ఇంపార్టెంట్, అలాగే శారీకి నాణ్యత కూడా చాలా ఇంపార్టెంట్. అన్ని రకాల sarees, ఒక మంచి బ్రాండెడ్ sarees నుంచి మనకి sarees వస్తున్నాయి. అది కూడా ఈ దసరా ఫెస్టివల్ ఆఫర్ సందర్భంగా మీకోసం తీసుకొచ్చేసాము. ఈ శారీ ప్రైస్ మీకు చెప్తాను. Original price nine ninety five rupees cost ఉంది. కానీ ఈ కళామహిళ ఫ్యాషన్స్లో దసరా సందర్భంగా మీకు అందిస్తున్న ఒక అద్భుతమైన ఆఫర్ మీకోసమే ఈ sarees చూడొచ్చు. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడొచ్చు. ఇవన్నీ కూడా నేను ఒకసారి మీకోసం ఓపెన్ చేస్తాను. శారీ టోటల్లీ ఇంత లైట్ వెయిట్ పళ్ళు, అలాగే చక్కటి బ్లౌజ్ ఉన్నటువంటి ఈ అందమైన చీర, కోటా క్లాత్ వచ్చి శారీ అంతా ఎంత జిగేలుగా మెరుస్తూ చూడండి. లైట్ వెయిట్, మళ్ళీ ఇందులో ఎటువంటి బరువు లేదు. అలాగే పెయింటెడ్ శారీస్లో కూడా ఎంత పెయింట్ ఎంత క్లాస్గా ఉందో, ఫ్లవర్స్ ఎంత నీట్గా ఉన్నాయో మనం చూడొచ్చు. తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల కాస్ట్లో ఉన్నటువంటి ఈ శారీ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది blouse style. Six thirty length ఉన్నటువంటి ఈ Bengaluru high fancy Kota saree colours మనం చూసుకోవచ్చు. ప్రైస్ చెప్తున్నాము నైన్ నైంటీ ఫైవ్ రూపీస్కే. ఈ కళామహిళ ఫ్యాషన్స్కి ఎవరైతే విచ్చేసి షాపింగ్ చేసుకుంటారో నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉన్నటువంటి ఈ శారీ కాస్ట్ ఉన్నటువంటి శారీని నైన్ నైంటీ ఫైవ్ రూపీస్కే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తూ ఎవరైతే నైన్ నైంటీ ఫైవ్కి వన్ ప్లస్ వన్ కొనుక్కుంటారో, అలాగే ఈ షాప్లో ఎవరైతే థౌజండ్ కంటే ఎక్కువ బిల్ క్రాస్ చేస్తారో వాళ్ళకి మరొక శారీ ఉచితంగా అందిస్తుంది Kalamahila fashion. Dasara Deepavali best offer ఇది. అంటే తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే రెండు చీరలతో పాటు మరొక చీర కూడా థౌజండ్ రూపీస్ షాపింగ్ పైన అందిస్తున్నాము. ఈ బెస్ట్ ఆఫర్ ఈ దసరా దీపావళి సందర్భంగా ఈ కళామహిళ ఫ్యాషన్లో చాలా చాలా ప్రత్యేకంగా మీకోసం. మరొక ఐటెం కాటన్ స్టైల్లోనే చాలా అద్భుతంగా ఉన్నటువంటి sarees ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఈ sarees ఇప్పుడు మగువలకు చాలా ప్రత్యేకంగా ఆకర్షణీయంగా మారినాయి. ఎందుకంటే ఇది పెయింటెడ్ కాదు, జరీ sarees. ఇవన్నీ కూడా మనం చూస్తున్నది కూడా ఒరిజినల్ జరీ. కానీ కలర్స్ కాంబినేషన్ చూసుకుంటే చాలా చాలా బెస్ట్ కలర్స్ కాంబినేషన్ ఉన్నాయి. ఇది కాటన్లోనే the best variety, light weight variety ఇది కూడా. ఇలా ఎన్నో sarees ఇవన్నీ కూడా ఒకటే కాంబినేషన్లో ఒకటే రకంలో కాకుండా రకరకాల ప్రింట్స్. అంటే మనం చూసుకున్నట్లయితే ఇందులో ఫ్లవర్ డిజైనింగ్ ఉంది. ఫ్లవర్ డిజైనింగ్ ఇలా వస్తుంది, అంచులు ఇలా వస్తాయి. ఎంత బాగుంది చూడొచ్చు sarees అన్నీ కూడా. మనం చూసినటువంటి sarees అన్నీ కూడా ఇదొక కాంబినేషన్. ఈ చీర చూసారు ఎంత బాగున్నాయో, పట్టు చీరలాగా చాలా అందంగా హుందాగా హోదా కనిపించే అద్భుతమైన sarees ఇవి. ఇందులో నేను మీకు ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఇప్పుడు మనం చూసినటువంటి శారీ సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూడండి, ఇది పళ్ళు, ఇది శారీ పళ్ళు. మనం చూసుకున్నట్లయితే శారీ అంతా కూడా ఇది కలంకిత మోడల్లో ఆ చెట్టు ఫ్లవర్ చూడు ఎంత బాగుందో. సెకండ్ బార్డర్ మనం చూడొచ్చు, ఎంత లుకింగ్గా ఉందో శారీ చూడండి. ఇట్లాగే మనం చూసుకుంటూ వెళ్తే ఇలా సేమ్ ఇదే ఇట్లా ఓపెన్ చేయండి. శారీకి బ్లౌజ్ కూడా మనం చూడొచ్చు, అలాగే లాక్కోను సేమ్ శారీ అంతా కూడా మనం పళ్ళు పాటు మరొకసారి చూడొచ్చు ఎంత బాగుందో. పై సైడ్ ఏమో చక్కటి చిన్న బార్డర్తో వచ్చింది, అలాగే కింద సైడ్ ఏమో బార్డర్ ప్లస్ అలాగే ప్రింట్తో వచ్చింది ఈ డిజైన్. ఈ శారీ మనం చూసుకున్నట్లయితే నైన్ నైంటీ ఫైవ్ దాకా మార్కెట్ ప్రైస్ ఉంది, కానీ మనం అందిస్తున్నాము బెస్ట్ ఆఫర్. మార్కెట్లో ఇటువంటి ప్రైస్ అందించడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు, కానీ ఈ saree price one plus one offer అందిస్తున్నాము ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలకే ఒక చీరకు మరొక చీర ఉచితంగా. సెవెన్ నైంటీ ఎయిట్ రూపీస్కే one plus one best offer. ఈ sarees పట్టు చీరలా కనిపించే అందమైన చీరలు కళామహిళ ఫ్యాషన్స్లో కేవలం one plus one seven ninety eight rupees మాత్రమే. ఈ వెరైటీ చాలా చాలా స్పెషల్ వెరైటీ మనం చూడొచ్చు. ఇప్పుడు శిల్పకళ శారీస్లోనే మనం చూస్తున్నాం ఈ శారీని. కలర్ చార్ట్ మొత్తం కూడా మనం ఓపెన్ చేసి చూసుకుందాం, ఒకసారి చూద్దాం ఎంత బాగుందో శారీ చూడండి. ఇప్పటి తరానికి ఎంత చక్కగా బ్యూటిఫుల్గా sarees ఉంటాయంటే సీతారామం sarees తర్వాత ఒక అద్భుతమైన వెర్షన్ ఈ మనకి ఇందులో మనం చూడొచ్చు. ఈ శిల్పకళలో చూడండి ఎంత బాగుందో కలర్ చార్ట్ కూడా. అలాగే ప్రతి కలర్ ప్రతి కలర్ గమనించినట్లయితే యాష్ కలర్ కూడా ఎంత బాగుంది చూడండి. వీటిలో ఒక బ్లూ కలర్ శారీ మనం ఓపెన్ చేసి చూసుకుందాము ఎంత బాగుందో. కలలులకే కమనీయమైన చీరలు చక్కగా ఎంతో అందంగా హుందాగా కనిపించాలంటే, కొనాలనుకుంటే తప్పకుండా విచ్చేయండి కళామహిళ ఫ్యాషన్కి. మీరు చూస్తున్న శారీ శిల్పకళా శారీలోనే ఒక న్యూ ట్రెడిషనల్ ఫ్యాషన్. అది శారీని నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. అది సింగిల్ పొర మీద శారీ నేను ఓపెన్ చేసి చూపించే సింగిల్ పొర మీదే. ఇది కూడా శారీ లుకింగ్ బోర్డర్ చూడండి ఎంత బాగుందో శారీకి, చీర అంతా కూడా ఎలా ఉందో. వైట్ పైన అలాగే స్కై బ్లూ కలర్ లైన్స్ వచ్చి, అలాగే చక్కటి పళ్ళు వచ్చి మనకు కనిపిస్తున్నటువంటి ఈ శారీకి చాలా అందమైన బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. చికెన్ వర్క్ బ్లౌజ్లోనే మీటర్ అంటే ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ కుడుచుకునేలాగా అందమైనటువంటి బ్లౌజ్ ఇది. ఈ శారీ మార్కెట్ మొత్తం కూడా ఇప్పుడు పోటీ పడుతున్నారు ఈ శారీ సేల్స్ కోసం. అలాగే రీటైలర్స్, రీసేలర్స్, హోల్సేలర్స్ కూడా ఈ sarees కోసం ఎదురు చూస్తున్నారు. తక్కువ ధరలు, ఎక్కువ నాణ్యతగా, అలాగే చీర చాలా హుందాగా హోదాగా అనిపించాలంటే ఈ శిల్పకళా ఫ్యాషన్స్లోనే the best seven వెరైటీస్లో ఇది బెస్ట్ వెరైటీగా సెలెక్ట్ చేసి మీ ముందు తీసుకొచ్చాము. అందుకే శారీ హుందా హోదా కూడా తగ్గకుండా మీ కంటికి ఎంత స్పష్టంగా కనిపిస్తుంది చూడండి. ఒక బ్లౌజ్ పీసే బోల్డ్ అంత కాస్ట్ ఉంటుంది. మీకోసం తీసుకొచ్చాం. వెరీ బ్యూటిఫుల్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ప్రైస్ వచ్చేతలకి మార్కెట్లో వీటిని ఫోర్టీన్ నైంటీ ఫైవ్ దాకా కూడా రీటైల్గా సేల్ చేస్తున్నారు. కానీ ఈ కళామహిళ ఫ్యాషన్లో సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకు హోల్సేల్గా, సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకు కూడా రిటైల్గా అందిస్తూ చాలా చాలా లో ప్రైస్లో ఇస్తున్నాము. ఈ శారీ ప్రైస్ని కేవలం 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 ఆరు వందల తొంభై ఎనిమిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నాము. Market price fourteen ninety five ఉంటే సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్కే సెట్ వైజ్గా కొన్న వాళ్ళకి, అలాగే సింగిల్ పీస్ కొన్న వాళ్ళకి కూడా తక్కువ ధరలో అందిస్తున్నాము కళామహిళ ఫ్యాషన్స్లో ఈ శిల్పకళ బ్యూటిఫుల్ శారీ వెరైటీస్ని. కళామహిళ ఫ్యాషన్ సంగారెడ్డిలో ఈ వీడియోలో మరొక అద్భుతమైన వెరైటీ మనం చూద్దాము. సాంగ్యా మ్యాష్మెల్లో వెరైటీస్ ఇవన్నీ కూడా. ఈ క్లాత్కున్నంత డిమాండు, ఈ క్లాత్కున్న వెరైటీ ఏ sarees కూడా లేనే లేవండి. ఎందుకంటే ఇప్పుడు సూరత్లో మొత్తం ఎక్కడ చూసినా కూడా ఇదే క్లాత్, ఈ మ్యాష్మెల్లో క్లాత్నే అనేక మంది అంటే ఇంకా శారీస్గా తయారు చేస్తున్నారు. అంటే ఈ క్లాత్కున్న డిమాండ్ అంటే ఎంత అద్భుతమైన క్లాత్ అంటే మీరు చూస్తారు, చూడొచ్చు ఎంత బాగుందంటే ఈ శారీ. ప్రతిదీ మీకోసం నేను చూపిస్తాను చూడండి. ఇట్లా ఎల్లో కలర్, ఎల్లో గోల్డ్ అంటే గోల్డ్ కలర్ కూడా వచ్చింది ఇందులో మనం చూడొచ్చు. అలాగే ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. అయితే ఈ మనం దగ్గరగా చూసినట్లయితే ఈ మ్యాష్మెల్లో క్లాత్ చూసారా ఎంత హెవీలోనే, జార్జెట్ కాదు, షిఫాన్ కాదు, హెవీ క్వాలిటీ పట్టు క్లాత్ స్టైల్లోనే ఒరిజినల్ జరీతో చాలామంది ఇటువంటి sarees కట్టాలి అని గతంలో ముప్పై ఏళ్ల క్రితం ఇటువంటి క్లాత్ వచ్చేది. అప్పట్లో ముక్కల చీరల్లో కట్ పీసెస్లో కట్టాలంటేనే వాళ్ళు కట్టేవాళ్ళు కాదు, ఎందుకంటే అంత కాస్ట్ ఉండేది. కానీ ఈరోజు సాంగ్యా నుంచి మనకి అద్భుతంగా ఈ sarees వచ్చాయి ఏక చీరలుగా. అలాగే సిక్స్ థర్టీ కటింగ్తో బెస్ట్ క్వాలిటీతో వచ్చాయి. మనం ఒక శారీ ఓపెన్ చేసి మనం చూద్దాం ఈ శారీని. ఇందులో వంకాయ కలర్ ఉంది, మనం లెమన్ కలర్ మనం ఓపెన్ చేద్దాము. ఎంత బాగుంది మనం చూసుకోవచ్చు. నేటి తరానికి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి చీరల్లో. ఏంటంటే అది డబ్బు ఖర్చు పెట్టడం ఒకటే కాదు గొప్పతనం, కానీ ఖర్చు పెట్టే ఆ డబ్బుకి వచ్చే విలువ చాలా ఇంపార్టెంట్. అటువంటి చక్కటి విలువైనటువంటి మీ రూపాయికి మరింత విలువ అందించే ఈ కళామహిళ ఫ్యాషన్ మీకోసం తీసుకొచ్చినటువంటి ఈ మ్యాష్ మలై శారీ, ఈ డిజైన్ కానీ క్వాలిటీ కానీ మనం గమనించినట్లయితే చాలా అద్భుతం. ఎందుకంటే ఈ చీర నచ్చని మహిళ అంటూ ఎవరు ఎందుకుంటారంటే ఈ చీర నా క్వాలిటీ పరంగా బాగుంటుంది, నాణ్యత పరంగా బాగుంటుంది, డిజైనింగ్ పరంగా కూడా చాలా బాగుంది. ఇంకా మీ హోదా హుందా తగ్గడానికి అవకాశం లేదు. అలాగే మీ రూపాయి వేస్ట్ అవ్వడానికి అంతకంటే అవకాశం లేదు, ఎందుకంటే మీ షాపింగ్ కళామహిళలో జరుగుతుంది కనుక. అలాగే బ్లౌజ్ కూడా మనం చూసుకుంటే ప్లెయిన్ బ్లౌజ్, ఎక్సలెంట్ బార్డర్తో ఎంత బాగుందో చూడొచ్చు మనం. ఈ శారీస్లో ఇంత పెద్ద లెంత్ ఆరున్నర మీటర్ చీర, ఎంత లావున్నా సరే ఎన్నో కుచ్చిళ్ళు వస్తాయి. అలాగే చక్కటి పళ్ళుతో ఉన్నటువంటి ఈ శారీలో కలర్స్ కాంబినేషన్ వచ్చేసరికి చాలా అద్భుతంగా ఉంది, మనం చూసుకోవచ్చు. ఒరిజినల్ గ్రీన్ ఉంది, ఆనంద్ కలర్ ఉంది, ఎల్లో ఉంది, అలాగే ఎంత మంచి కలర్స్ ఉన్నాయో చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా కనకాంబరం కలర్తో సహా అద్భుతమైన కలర్స్ కాంబినేషన్తో ఉన్నటువంటి ఈ sarees market price fourteen ninety five rupees దాకా సేలింగ్ నడుస్తుంటే వీటిని కొందరైతే ఇంకా అంటే క్వాలిటీ తగ్గట్టుగా షోరూమ్ తగ్గట్టుగా సేలింగ్ చేసుకున్నారు. కానీ ఈ కళా మహిళా ఫ్యాషన్స్లో మాత్రం మీకోసం అందిస్తున్నాము ఈ sarees. ఎవరైతే సెట్ వేస్ కొనుక్కుంటారో, అంటే సెట్ అంటే ఎయిట్ పీస్ నుంచి సిక్స్ పీస్ ఉన్నాయి, ఎవరైతే సెట్ వేస్గా షాపింగ్ చేసుకుంటారో వాళ్ళకి కేవలం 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 ఎయిట్ నైంటీ ఎయిట్ రూపీస్కి అందిస్తున్నాము. లేదు సింగిల్ పీసే కావాలన్నా కూడా రండి, అలాగే తక్కువ ధరలో తీసుకొని వెళ్ళండి. కళామహిళ ఫ్యాషన్లో ఇంత అద్భుతమైన క్వాలిటీని ఎవ్వరు కూడా మిస్ కానే కావద్దు. విరాట్ పట్టు ఎంత అద్భుతమైన వెరైటీ అంటే ఈ శారీ వస్తున్న పండుగలకి, అంటే దసరా దీపావళి పండుగల సందర్భంగా ఒక అద్భుతమైన వెరైటీ ఇది కూడా మనం గమనించినట్లయితే. ఎందుకంటే శారీలో జరీస్ అన్నీ, ఈ మూడు sarees మీరు గమనిస్తే జరీ పూర్తిగా జరీతో, అలాగే మధ్య మధ్యలో శారీకి మధ్యలో మనం చూసుకున్నట్లయితే లైన్స్ చూడండి. ఈ లైన్స్కి మళ్ళీ మధ్య మధ్యలో సీక్వెన్స్ శారీలోని టోటల్ ప్రింట్లో మనం సింగిల్ పరమది శారీ చూస్తే మీకు ఇంకా డిఫరెంట్గా అర్థమవుతుంది. చూడొచ్చు కూడా ఎంత బాగుంది. పట్టు శారీస్కి మించినటువంటి ఫ్యాన్సీ వెరైటీస్ మార్కెట్లోకి వచ్చేసాయి. మీరందరూ కూడా గమనించాలి. ఈ దసరా దీపావళి పండుగ సందర్భంగా చాలామంది పట్టు చీరలు కొట్టడానికి వెళ్ళి వేలు వేలు పెట్టుకుంటున్నారు, కానీ ఎంత బాగుంది చూడండి. ఈ విరాట్ పట్టు అనే శారీ బ్లౌజ్ కూడా ఎంత డిజైన్గా ఉంది చూడండి. చాలా చక్కటి చీర. మరొకసారి మీకోసం రివైండ్ చేస్తున్నాను. పైన టాప్ అండ్ బాటమ్ కింద మనం చూసుకున్నట్లయితే జరీతో ఎంత నైస్ లుక్ బార్డర్ చూడండి. దాంతో కూడా పళ్ళు కూడా రిచ్ పళ్ళు, చక్కటి బ్లౌజు, ఇంత మంచి అందమైన చీరలు సెట్ టు సెట్ మూడు మూడే వస్తాయి సెట్కి.
మీకోసం ముందుకు వచ్చాయి. ఎవరైనా సరే మూడు షాపింగ్ చేసుకున్నట్లయితే మీకు ఇచ్చే ప్రైస్ చాలా లో ప్రైస్. ఇప్పటికే మార్కెట్ ప్రైస్ నైన్టీన్ చేంజ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల కాస్ట్ ఉంటే మీకోసం కళామహిళ ఫ్యాషన్లో త్రీ ఎవరైతే షాపింగ్ చేసుకుంటారో వాళ్ళకి అందిస్తున్నాము కేవలం కేవలం థౌజండ్ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే. బెస్ట్ ఆఫర్. ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. థౌజండ్ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే మీరు శారీ తీసుకోవచ్చు. త్రీ పీస్ సెట్ ఒక్కొక్క శారీ కాస్ట్ నైన్టీన్ నైంటీ ఫైవ్ ఉంటే థౌజండ్ నైంటీ ఎయిట్ రూపీస్కి అందిస్తున్నాము స్పెషల్ ఆఫర్లో కళామహిళలో. అంతేకాదు వీటితో పాటు మనం మరొక వెరైటీ కూడా చూసేద్దాము, సన్ సిల్వర్ sarees. ఇవన్నీ కూడా ఎందుకు ఇంత హైలైట్ అయినాయి అంటే మార్కెట్లో ప్రజెంట్ ట్రెండ్ ఇవే sun silver sarees. Three piece set మనం చూ చూడొచ్చు. ఇందులో త్రీ పీస్ సెట్ sarees. ఇది కూడా శారీ ఓపెన్ చేస్తే ఇది బాగాలేదు అనడానికి లేదు. అలాగే శారీ కూడా చాలా మెత్తగా ఉండి బాటమ్ కానీ బార్డర్ కానీ శారీ కుచ్చులు కానీ అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పళ్ళు బార్డర్ చూడండి ఎంత బాగుందో బార్డర్. చీర అంతా కూడా ఓపెన్ చేస్తుంటే ఎంత చక్క ఎంత చక్కగా ఉందో మీరు చూసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ కూడా సేమ్ చాలా క్లాస్గా. ఇంత చక్కటి అందమైన చీరలు కేవలం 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 హోల్సేల్గా పర్చేజ్ చేసుకుంటే థౌజండ్ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే అందిస్తున్నాము. వీటితో పాటు మరొక శారీ కూడా మీకు చూపించబోతున్నాను. ఇది ఇది కూడా ఒక చక్కటి పట్టు, అపూర్వ పట్టు స్టైల్లో ఉన్నటువంటి అందమైన చీరలు ఇవన్నీ కూడా. నైనా సిల్క్ అంటే నైనా అంటే ఇది చక్కటి పట్టు కాంబినేషన్లో ఉన్న sarees, అలాగే కాటన్ మిక్స్. ఇది మనం చూసుకున్నట్లయితే ఇంత చక్కటి చీర, నేను పళ్ళు ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుంది శారీ. చీర చూస్తుంటే ఎంత క్లాస్గా ఉందో మీకు అర్థమైపోవచ్చు. ఇంత చక్కటి చీర, అందమైన శారీస్ని కేవలం థౌజండ్ నైంటీ ఎయిట్ రూపీస్కి ఎందుకు అందిస్తున్నామంటే పండగ సందర్భంగా దసరా దీపావళి ప్రతి ఇంట్లో కూడా పండగలా జరగాలి, అద్భుతంగా జరగాలి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఇది బ్లౌజ్. ఈ పట్టు శారీ కూడా మార్కెట్ ప్రైస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఉంటే ఎవరైతే హోల్సేల్గా షాపింగ్ చేసుకుంటున్నారో set to set thousand ninety eight రూపీస్కి అందిస్తున్నాము. రిటైల్గా వన్ పీస్ కావాలంటే వన్ పీస్ కూడా చాలా తక్కువ ధరకు అందిస్తున్నాము. కళామహిళ ఫ్యాషన్స్లో సిల్వర్, గోల్డ్, కాపర్ అలాగే ఎన్నో మోడల్స్ అన్నీ కూడా ఒకటే ప్రైస్కి. ఎందుకంటే ఈ పండగ ప్రతి ఒక్కరు కూడా దండగ కాకూడదు, అంటే మీరు పెట్టే ప్రతి రూపాయికి మరింత విలువ రావాలి అంటే కళామహిళ ఫ్యాషన్స్కి రావాలి, షాపింగ్ చేసుకోవాలి. ఇంత అద్భుతమైన చీరల ద్వారా హుందా హోదా ఖచ్చితంగా మీరు పొందుకోవాలని కేవలం ఒక వెయ్యి తొంభై ఎనిమిది రూపాయలకే అందిస్తున్నాము ఈ వెరైటీస్ అన్నీ కూడా. ఈ వీడియోలో మనం చూడబోతున్నాము చివరి వెరైటీ సిద్ధార్థ్. కళామహిళ ఫ్యాషన్స్లో ఎంతో హుందా హోదా శారీస్ని మీ కోసం తీసుకొచ్చేస్తున్నాము. సిద్ధార్థ్లోనే ఒక వెరీ వెరీ నీట్ అంటే క్యూట్ డిజైనరీ sarees ఇవన్నీ కూడా మనం చూడొచ్చు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా హై రిచ్ కలర్స్ ఇవన్నీ కూడా. అలాగే శారీ ఎలా ఉంది క్లాత్ అంటే మనం చూడొచ్చు ఎంత బాగుందో శారీ. ఇది పళ్ళు స్టైలు, శారీ కూడా చాలా స్మూత్గా ఎలా ఉందంటే స్పాంజ్లా ఉంది శారీ.
ఈ కాంబినేషన్లోనే మనం చూడొచ్చు ఎంత నీట్గా ఎంత క్వాలిటీగా ఉందో ఈ శారీ. ఈ శారీ ప్లే చేస్తే ఎలా ఉంటుందని చెప్పడానికి ఈ శారీ ఈ ఫోటో మీకు నిదర్శనం. కుచ్చులు అలాగే శారీ అంతా కూడా నీట్గా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. నీట్గా బాటమ్ టు బార్డర్ చూడండి ఎంత బాగుంది శారీ. ఇందులో మనం చూస్తున్న కలర్ ఒక కలర్ అయితే మిగతా కలర్స్ అన్నీ కూడా బ్లూ కలర్, ఈ కలర్, అలాగే ఈ కలర్, అలాగే చాలా వెరీ డీసెంట్ గోల్డ్ కలర్ కూడా ఉంది. అలాగే మనం చూడొచ్చు ఇంకా త్రీ కలర్స్ కూడా అక్కడ మన కోసం అవైలబుల్గా ఉన్నాయి. ఎల్లో, కనకాంబరం, గ్రే కలర్. టోటల్ సెట్ వైజ్గా ఎయిట్ కలర్ శారీ కాంబినేషన్ ఉన్నటువంటి ఈ సిద్ధార్థ్ sarees మనం చూస్తున్నట్లయితే ఎంత మెత్తగా ఉందో కొన్న వాళ్ళు కట్టిన వాళ్ళకి అర్థమైపోతుంది ఈ sarees ఎంత మంచిగా ఉన్నాయి అనేది. ఈ శారీ ప్రైస్ కూడా market price fourteen ninety five rupees cost ఉంటే ఎంత మెత్తగా ఉందంటే ఇది చాలామంది రిచ్ రిచ్ కస్టమర్స్ ఎక్కువ ఇష్టపడడానికి కారణం ఏంటంటే కనిపించి కనిపించగా సిల్వర్ బార్డర్ ఉంది, అలాగే సిల్వర్ బూటీ శారీ మొత్తం కూడా సిల్వర్ బూటీ ఉంది, అలాగే చాలా డీసెంట్ బార్డరు, పళ్ళు, అలాగే క్లాత్ కూడా చాలా మెత్తగా ఉండటం వల్ల ఈ శారీ కింద కాస్ట్లీ శారీగా పేరు వచ్చింది. ఈ సిద్ధార్థ్ బ్రాండ్లో కూడా ఇది అద్భుతమైనటువంటి వెరైటీ, లైట్ వెయిట్ వెరైటీ. ఈ saree fourteen ninety five market price ఉంటే ఎవరైతే సెట్ వైజ్గా తీసుకున్నారో వాళ్ళకి మేము అందిస్తున్నాము కేవలం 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 ఈ శారీని ఎయిట్ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే. లేదు రిటైల్గా ఒక్క పీసే కావాలంటే అదర్వైజ్ రిటైల్ ప్రైస్ కూడా మీకోసం అందిస్తున్నాం. కళామహిళ ఫ్యాషన్స్లో మీరు చూస్తున్న కొద్దీ చూస్తున్న కొద్దీ ఎన్నో వెరైటీలు అన్నీ కూడా బ్రాండెడ్గా మనం చూడొచ్చు. ఈ శారీని కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. షిఫాన్ షిఫాన్ sarees ఒకప్పుడు ఈ శారీ నైన్టీన్ నైంటీ ఫైవ్ దాకా సేలింగ్ ఉంటే ఈరోజు మార్కెట్లో మీకోసం వచ్చిన ప్రైస్ కేవలం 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 సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్ మాత్రమే. అంతేకాదండి రకరకాల sarees, అలాగే రెడీమేడ్ డ్రెస్లు, అలాగే మ్యాచింగ్ సెంటర్ లంగాలు, లైనింగ్లు, టవళ్ళు, అలాగే మార్బుల్ sarees, షిఫాన్ sarees మనం చూసుకున్నట్లయితే అన్ని రకాల వెరైటీలకు ఒక చక్కటి వేదిక కళామహిళ ఫ్యాషన్స్. కళామహిళ ఫ్యాషన్స్లో ప్రతిదీ కూడా ప్రత్యేకమే, తక్కువ ధర ఎక్కువ నాణ్యత ఉంటుంది. అలాగే ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ప్రతి వెరైటీ కూడా మార్కెట్ ప్రైస్ని కనెక్ట్ చేసుకున్నట్లయితే చాలా లో బడ్జెట్లో చాలా లుకింగ్ ఉండేలాగా మీకు ఎప్పుడు నేను చెప్తుంటాను, విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ కావాలి అంటే వెతికి వెతికి కొనుక్కోవటం నేర్చుకోవాలి. మీరు వెతకకుండానే మేము మీకోసం మీ ముందుకు వచ్చేసాము, తక్కువ ధరలు ఎక్కువ నాణ్యత అందించడానికి కళామహిళ ఫ్యాషన్స్. మరొకసారి మా అడ్రస్ మీకు తెలియజేస్తున్నాము, Kalamahila fashions, Sangareddy main road, new bus స్టాండ్కి వెళ్ళే దారిలోనే ఐబీ ఆపోజిట్ రామ్దేవ్ జ్యువెలరీ పక్కనే ఉంటుంది. తప్పక విచ్చేయండి, షాపింగ్ చేసుకోండి. మరీ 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 ఈ దసరా దీపావళి సందర్భంగా బెస్ట్ ఆఫర్స్ ఈ వీడియోలో మీకు చూపించిన శారీస్లో నైన్ నైంటీ ఫైవ్కే one plus one plus one three sarees best offer మీకోసం అందిస్తున్నాము. అలాగే ప్రతి చీర కూడా ప్రత్యేకంగా క్వాలిటీ నాణ్యత అందిస్తున్నాము. ప్రతిదీ కూడా ధర క్వాలిటీ అన్నింటినీ కూడా టాలీ చేసుకోండి. ఈ కళామహిళ ఫ్యాషన్స్కి రండి, మీ విలువైన ప్రతి రూపాయిని మరింత విలువ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా సిద్ధంగా ఉన్నట్లయితే తప్పకుండా విచ్చేయండి. కళామహిళ ఫ్యాషన్, సంగారెడ్డి.